నమః. తులారాశి వారు ఈ 3 పేర్లు గల స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి, లేదంటే జీవితాంతం కష్టాలు తప్పవు. మిస్ అవ్వకుండా చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క లక్షణాలు మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు న్యాయానికి, సమతుల్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. అంత త్వరగా తమ యొక్క భావోద్వేగాలు బయటకు వ్యక్తం చేయరు. తమ యొక్క ఎమోషన్స్పై వీరికి కంట్రోల్ అనేది ఉంటుంది. అలానే డబ్బుకు ప్రాధాన్యత ఇస్తారు. స్థిరాస్తులు వృద్ధి చేయడం ఈ రాశి వారికి ఆసక్తి. ఎప్పుడూ కూడా తాను ఏదైతే అనుకుంటారో ఆ చివరి వరకు కూడా సిద్ధాంతాలు, విలువల మీదే ఆధారపడతారు. కానీ సమయానికి తగ్గట్టుగా మాట మార్చేయడం కానీ లేకపోతే అనుకూలంగా ప్రవర్తించడం ఈ రాశి వారికి నచ్చదు. ఎవరికైనా ఎప్పుడూ సహాయం చేసే వ్యక్తుల కిందే ఉంటారు. కానీ ఎవరి దగ్గర ఆశించే స్వభావం ఉండదు. అయితే తులారాశి అన్నిటిలో కంటే చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశివారి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, సవాళ్ళు ఎదుర్కొని ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎప్పుడూ వెనకడుగు వేయరు, అస్సలు కృంగిపోరు. నాకే ఎందుకు ఈ విధంగా అవుతుందని బాధపడరు. ఏది వచ్చినా కూడా ఎదుర్కోగల శక్తి, అలానే నేను చేయగలను ధైర్యం వీరిలో అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. బంధాలకి, బంధుత్వాలకి అధికంగానే విలువిస్తారు. స్నేహానికి, బంధుత్వానికి సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. డబ్బు ఖర్చు పెట్టే విషయంలో చాలా తెలివిగా ఆలోచించి ఖర్చు పెడతారు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై అధికంగానే వీరికి ఆసక్తి ఉంటుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభ విషయంలో ఈ సమయం మిశ్రమంగా ఉండబోతుంది. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే వ్యాపార రీత్యా ఏవైనా పార్ట్నర్షిప్ ఒప్పందాలు చేసుకోవాలనుకున్నట్లయితే అటువంటి ఒప్పందాలు అన్నీ కూడా ఎంతో చురుగ్గా ముందుకు వెళ్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో వ్యాపార రీత్యా మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలవుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే తులారాశి వారు కొన్ని విషయాల్లో పట్టుదలగా ఉండటం మంచిది. అంటే ఎవరైనా ఏదైనా అన్నా పోనీలే మనవారని తీసుకోకండి. ఎందుకంటే కొంతమంది కావాలని మిమ్మల్ని మీ యొక్క మంచితనాన్ని అదనుగా తీసుకొని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి వారికి మీరు కూడా కఠినంగా సమాధానం చెప్పడమే మంచిది.
విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు సమయం అనేది ఎక్కువగా వృధా అయిపోతూ ఉంటుంది. కుటుంబంలో ఏవో ఒక పనులు ఉండటం కానీ లేదా స్నేహితులతో బయట తిరగడం, వ్యక్తిగత అంశాలు, ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా పనులు జరగకపోవడం వల్ల టార్గెట్లు దగ్గరకు వచ్చే సమయానికి మీకు ఒత్తిడి పెరిగిపోవడం, ఇది శారీరక మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి ఖచ్చితంగా తల్లిదండ్రుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారం అయితే లభిస్తుంది. గురువుల నుండి కూడా కావలసిన రీతిలో సలహా సహాయాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రదేశంలో మీకు కొంతమంది స్త్రీల వల్ల ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ స్త్రీలు మీ యొక్క పదవిని చూసి కానీ లేకపోతే మీ పరపతిని అలానే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును చూసి మీతో సాన్నిహిత్యాన్ని పెంచుకుంటారు. అయితే మీతో అంతా బాగానే ఉంటుంది. వారికి ఏదైనా చిన్న మనస్పర్ధ వచ్చినా లేదా మీరు వారు అడిగింది ఏదైనా చెయ్యకపోయినా అప్పటి నుండి కూడా మీ మీద వారు పగ పెంచుకొని మిమ్మల్ని ఉద్యోగరీత్యా దెబ్బ కొట్టడానికి కానీ లేదా మీ గురించి తప్పుడుగా ప్రచారం చేయడం, ఏదో ఒక విధంగా మీ యొక్క పేరు ప్రఖ్యాతుల మీద దెబ్బ కొట్టాలని చూస్తారు. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఎవరైనా స్త్రీలు మీతో చనువుగా ఉన్నంత త్వరగా వారిని నమ్మేసి మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ లేదా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు వారితో చర్చించకండి. అలానే ఎవరికి కూడా ఆర్థిక పరంగా మీ యొక్క తాహతకు మించి సహాయం అయితే చెయ్యకండి. ఇక ఉద్యోగ రీత్యా నూతనంగా ప్రయత్నించేవారు మాత్రం కొంచెం కష్టపడవలసి ఉంటుంది. పోటీ అనేది అధికంగానే ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడినట్టయితేనే దానికి తగ్గట్టుగా ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చినటువంటి లాభాలతో తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. నూతన ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు. అయితే ఆర్థిక పరంగా ఆదాయం పెరిగినప్పటికీ దానికి తగ్గట్టుగానే ఖర్చులు కూడా కొంచెం ఉంటాయి. కొన్ని అనవసర ఖర్చులు ఉంటాయి, కొన్ని మాత్రం ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో రైతులకు మిశ్రమంగా ఉండబోతుంది. పంట చేతికి వచ్చే సమయానికి వర్షాలు లేకపోతే ఖర్చులు అనేవి అధికంగా అయిపోవడం వల్ల మీకు మిగిలే మొత్తం అనేది తక్కువగా ఉంటుంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం బయట స్త్రీలను అంటే ఇరుగు పొరుగు స్త్రీలు కానీ ఎవరైనా దూర బంధువులు తరచూ మీ ఇంటి విషయాల్లో జోక్యం చేసుకుంటూ మీద మీ ముందు మంచిగా నటిస్తున్నారు. కానీ మీరు వారికి చెప్పినటువంటి ప్రతి విషయం కూడా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటువంటి స్త్రీలను కుటుంబ విషయాలకు చాలా దూరంగా ఉంచడం మంచిది. అలానే మీకు తెలియకుండా ఒకరి మాటలకు ఒకరు చెప్పి మీ కుటుంబంలో వివాదాలు కూడా వీరు పెడుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి స్త్రీలను మీరు జాగ్రత్తగా దూరం పెట్టవలసి ఉంటుంది. అయితే ఈ స్త్రీల పేర్లు గమనించుకున్నట్లయితే ఏ, R, L ఈ 3 అక్షరాలతో ఎక్కువగా మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ 3 అక్షరాలతో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా మీ కుటుంబ విషయాల్లో ఎక్కువ కలగజేసుకోవడం, మీరు వారికి ఏదైనా చెప్పకూడదన్నా మీ దగ్గర నుంచి పదే పదే అడిగి తెలుసుకోవడం, లేకపోతే వారితో మీకు గతంలో ఏమైనా మనస్పర్ధలు ఉన్నా అటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. తులారాశి వారికి వివాహ విషయాల్లో అయితే కొంచెం కష్టతరంగానే కనిపిస్తుంది. అంటే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం నెమ్మదిగా సాగటం కానీ, లేకపోతే అనుకున్న విధంగా ముందుకు సాగకపోవడం వల్ల మీరు కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ప్రేమ విషయాల్లో చాలా చక్కగా ఉండబోతుంది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నవారు కొత్త సంబంధాలు వెతుక్కుంటారు. అలానే విడిపోయిన వారు మరలా కలిసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మిశ్రమంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా తస్మాత్ జాగ్రత్త. మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆటంకాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. కళాకారులు కోరుకున్న విధంగా పనిని అయితే దక్కించుకుంటారు. ఏవైతే డ్రీమ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటిని దక్కించుకొని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా భారీ మొత్తంలో ఈ సమయంలో సంపాదించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే తులారాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో విహారయాత్రలు, తీర్థయాత్రలు ఎక్కువగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశివారు గురువారం రోజు కుక్కకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం, అలానే సాయిబాబా ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.